నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ముప్పై అండి. టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. మీ ముందుకి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చానండి, డబ్ల్యూ సిక్స్ మాన్యువల్ వేరియంట్. ఒకసారి చూసుకోండి వీడియో మొత్తం. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి, నెగోషియేషన్ ఉంటుంది, చెప్తాను లాస్ట్లో ప్రైస్. ఒకసారి చూసుకోండి, బ్యాక్ వ్యూ అండి ఇది. డబ్ల్యూ సిక్స్ మాన్యువల్ బండి, సింగిల్ ఓనర్ అండి, ఫస్ట్ ఓనర్ బండి. చూసుకోవచ్చు, టైర్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఎలాంటి లీక్లు ఎలాంటిది లేదండి, ఎక్కడ రస్ట్ లేదు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులు, కంపెనీతో వచ్చిన డోర్లు అండి. మహీంద్రా మహీంద్రా డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. బకెట్ సీట్ కవర్స్ వస్తాయండి. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. టైర్స్ చూసుకోవచ్చు, ఫ్రంట్వి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి టైర్స్. ఫ్రంట్ వ్యూ అండి, చూసుకోండి. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ప్రొజెక్టర్ ల్యాంప్స్ వస్తాయండి, డిఆర్ఎల్స్ వస్తాయి దీనికి.
అన్ని కంపెనీతో వచ్చిన గార్లు, గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ అండి. ఏది రీప్లేస్ అవ్వలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. ఫుల్ మ్యాటింగ్ అయితే ఉందండి బండికి. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఓనరు. బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకోండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి, నీట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. డబ్ల్యూ సిక్స్ కోసం ఫోన్లు చేస్తున్నారు. చూసుకోండి వ్యూ లోపల నుంచి. ఎయిర్ బ్యాగ్ వస్తుంది స్టీరింగ్లో, కో డ్రైవర్కి ఎయిర్ బ్యాగ్ వస్తుంది. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి ఇది. రూఫ్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను. భయ్య బానెట్ ఉంటుందో భయ్య తోడా భయ్యా బానెట్. ఆప్రాన్స్ చూసుకోండి, కంపెనీతో వచ్చిన పేస్టింగే, స్టిక్కరింగ్. చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇంజిన్ కూడా స్మూత్ ఉంది, ఎక్కడ రస్ట్ రాలేదు.
పట్టు. ఈ బండి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి, డబ్ల్యూ సిక్స్ వేరియంట్, రెండు వేల పదిహే పదిహేను డబ్ల్యూ సిక్స్ అండి. పంద్రా మోడల్ కాను, పంద్రా మోడల్, రెండు వేల పదిహేను అండి, W six manual variant, first owner బండి, రెండు కీస్ అవైలబుల్గా ఉంటాయి. డెబ్బై ఐదు వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. కేవలం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్లు ఉంటాయి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే.